కరీంనగర్ వివేకానంద డిగ్రీ కళాశాలలో ఈనాడు ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలు ఆకట్టుకున్నాయి. ఈ రంగవల్లుల పోటీలలో కళాశాల విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నేలపై హరివిల్లును తలపించే రంగులతో అందమైన ముగ్గులు వేశారు. కళాశాల ప్రాంగణాన్ని ముత్యాల ముగ్గుల లోగిళ్లుగా మార్చేశారు. తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా అందమైన రంగవల్లులతో తీర్చిదిద్దారు. కొందరు విద్యార్థినులు సందేశాత్మక ముగ్గులు వేసి తమ ప్రత్యేకత చాటుకున్నారు. ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థినులకు ఈనాడు యాజమాన్యం బహుమతులు అందజేసింది.
ముగ్గులని మాకు కూడా నేర్పిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పోటీలు ఎవ్రీ టైం కండక్ట్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
రంగవల్లి పోటీలు మా కాలేజీలో ఎంతో ఘనంగా జరిగాయి. మేము మర్చిపోయిన ముగ్గులని మళ్ళీ మాకు గుర్తు చేసి దాని యొక్క ప్రాముఖ్యతను మాకు తెలియజేశారు.
ఈనాడు ఆధ్వర్యంలో ఈ రోజున మా మా వివేకానంద కళాశాలలో రంగుల పోటీలు నిర్వహించారు. అందరూ చాలా ఆతృతతో చాలా మంచి ముగ్గులు వేశారు. ఇలాంటి పోటీలు ఎన్నెన్నో పెట్టాలని ఈనాడు వాళ్ళని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా కాలేజ్ తరపున నుంచి. Thank you.
మర్చిపోయినటువంటి సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా ఈ ముగ్గుల ద్వారా తెలియడం అనేటువంటిది నిజంగా చాలా చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో ఉన్నటువంటి అమ్మాయిలు అందరూ కూడా అసలు ముగ్గులు అంటే ఏంటి, అసలు ఈ పండుగ ఏంటి, సాంప్రదాయాలు ఏంటి అనేటువంటివి కూడా ఎవరికి కూడా తెలిసి తెలియకుండా కల్చర్లో పడి వాళ్ళు చాలా మర్చిపోతున్నారు. ఈ రకంగానన్నా పిల్లలందరినీ ఎంకరేజ్ చేసి అందరి లోపల తెలిసేలా చేసినందుకు నిజంగా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు.